ఎర్రగుంట్ల నగర పంచాయతీ పరిధిలోని టీడీపీ ఆఫీస్ లో ఈ రోజు విలేకరుల సమావేశం నిర్వహించారు. Market yard chairman Nagaraju, Yerraguntla town incharge Sanjeeva Reddy Y C P Prashanth కు కౌంటర్ ఇచ్చారు. నాగరాజు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో మీరు ఏం అభివృద్ధి చేశారని వారు ప్రశ్నించారు. ప్రకాష్ నగర్ కు గత ఐదేళ్లు మీరే కదా కౌన్సిలర్ గా పనిచేసింది, అప్పటి హయాంలో మీరు ఏం అభివృద్ధి చేశారని నాగరాజు మండిపడ్డారు.
మహిళలకు కుట్టు మిషన్లు కానీ, కుట్టు మిషన్లకు శిక్షణ ఇప్పించడం కానీ, మరి పెన్షన్లు నాలుగు వేలు ఉండే వాళ్ళకు ఆరు వేలు, ఆరు వేలు ఉండే వాళ్ళకు పదివేలు, ఇలాంటి తొలగించినటువంటి పెన్షన్లు కూడా ఈ రోజే ఇవ్వడం కూడా కొంతమందికి జరిగింది. మరి అవి వాళ్ళ కళ్ళకు కనపడలేదా? మరి ఎందుకు వీటన్నిటిని కనీసము ఒక వీధి స్తంభానికి మా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎల్ఈడి బల్బులను కూడా వాళ్ళు వెలిగించలేనటువంటి స్థితిలో ఉన్నారు. మరి అలాంటి వ్యక్తులు మా మా లీడర్లను విమర్శిస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. వైసీపీ నాయకులు ఇప్పుడైనా కూడా ఎక్కడైనా సరే చర్చ పెట్టమని చెప్పండి. మా పద్నాలుగు నెలల పదహైదు నెలల కాలంలో మా లీడర్ చేసినటువంటి, మా ఆదినారాయణ రెడ్డి గారు చేసినటువంటి కానీ, భూపేశ్ రెడ్డి గారు చేసినటువంటి కానీ పనులు మేము వాళ్ళ ముందర పెడతాము. వాళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేసినారో చెప్పమని చెప్పండి. ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క అభివృద్ధి పనైనా మేము చేసామని చెప్పి మా ముందర చెప్పండి. కేవలము జగనన్న కాలనీలు కట్టించారు, అవి పడిపోయి దశకు వచ్చాయి, ఇంతవరకు అభివృద్ధి చేయలేదు. మా లీడర్ వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్లలో రోడ్డు వేస్తానాడు, లైట్లు వేస్తానాడు, డ్రైనేజీలు వేస్తానాడు, మరి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు. ఒక సైడ్ వచ్చేసి గండికోటలో ఎనభై కోట్ల రూపాయలు తెప్పించాడు పర్యా దాన్ని పర్యాటక సంబంధించి. ఒక సైడు ఒక సైడ్ వచ్చేసి ఇప్పుడు మన సోలార్ అది తెప్పిస్తానాడు, సోలార్ వచ్చింది అది కూడా తెప్పిస్తున్నాడు. స్టీల్ ప్లాంట్ ఓపెనింగ్ చేసినారు, అది కూడా తెప్పిస్తున్నారు. స్టీల్ ప్లాంట్ పనులు ఓపెన్ అయినాయి. మా ఇవన్నీ మా నాయకులు చేసినట్టు కాదా? మూడు దఫాలుగా లీడర్లను నాయకులు ముఖ్యమంత్రి గారిని పిలిపించి ఒక్కసారైనా స్టీల్ ప్లాంట్ ఓపెన్ చేయించాడా? మా నాయకుడు వచ్చిన పదహైదు నెలల్లోనే స్టీల్ ప్లాంట్ ఓపెన్ అయింది, పనులు జరుగుతున్నాయి, డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఈ మధ్యన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు దయతో ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు కూడా అయింది ఆ పనుల కోసమని. అవన్నీ వాళ్ళ కళ్ళ కనపడలేదా? ఓన్లీ ఎర్రగుంట్లలో వచ్చేసి ఏదో మేము చేస్తామని చెప్పి చెప్పుకొని గొప్పలు చెప్పుకునే దానికంటే, మరి మా నాయకులు విమర్శించే దానికంటే వాళ్ళు ఏ పనులు చేసినారో ప్రజలు చెప్పుకుంటే మంచిది. కాబట్టి మేము చెప్పేది ఏమిటంటే వైసీపీ నాయకులకు ఇప్పటి నుంచైనా కూడా కళ్ళు తెరుచుకొని మా ప్రభుత్వం చేసేటటువంటి ప్రభులు మా మా ప్రభుత్వం చేసేటటువంటి ఒక పనులకు వాళ్ళు అభినందించాల్సి అభినందిస్తే బాగుంటుంది. కానీ మమ్మల్ని విమర్శించడానికో పని కట్టుకొని మమ్మల్ని ఏదో చేయడానికో చేస్తే కన్నా బాగుండదని చెప్పి మాము ఈ ప్రెస్ మీట్లో మేము వాళ్ళను చర్చకు రావాల్సిందిగా వాళ్ళు చేసినటువంటి పనులకు మేము అడుగుతా ఉన్నాం.
మరి అదే లోకేష్ బాబు గారు కానీ, మరి కూటమి ఇన్ఛార్జీలు మా మధుసూదన్ రెడ్డి సార్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫీస్లో కూర్చుంటాడు, ఎవరికి ఏం పని కావాలో చేస్తూ ఉంటాడు. మరి అది వాళ్ళ కళ్ళ కనపడదా? వాళ్ళ నాయకుడు ఎప్పుడో వస్తాడు, ఎవరో నాయకులు పెద్ద పెద్ద లీడర్లు వచ్చినప్పుడు అందరిని పిలిపించేది, మాట్లాడేది, నీకేం కావాలి నీకు కావాలి, టీలు బిస్కెట్ ఇచ్చి పంపి. మాకు అట్లా కాదు, మా సారు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఏ ప్రజలకు ఏ సమస్య కావాలో తీరుస్తాడు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మీరు చెప్పమని చెప్తున్నాము, మీ సమస్యలు కూడా తీర్చాము. కాబట్టి మా ప్రభుత్వం మీద విమర్శలు మానుకొని, కూటమి ప్రభుత్వాన్ని విమర్శ కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయడం మానుకొని మరి మాకు.